హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ కుట్టడం అనేది చాలా చాలా ఈజీ. వీడియో చివరి వరకు చూస్తే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు కుట్టేస్తారు, చేసేస్తారు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా వీడియో చివరి దాకా చూడండి చాలు, మీరు ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టేస్తారు.
ఈ సైడ్ అనేది జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకోగానే మీరు ఒక ఎక్కువగా అనేది కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాటన్ దారంతో జస్ట్ అనేది ఒక కుట్టు అనేది వేశాను. వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేశాను. ఇక్కడ చూడండి, ఒకటి, తర్వాత రెండోది కుట్టు అనేది వేశాను. వేసిన తర్వాత ఇక్కడ చూడండి ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది పని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ జర్దోసి అనేది ఈ ముక్క అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం లేదు చేయాల్సిన పని, ఇక్కడ అనేది దీంట్లోకి వేల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది స్టిచ్ అనేది కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఒక గ్యాప్లో చూడండి, ఇక్కడ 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 వేస్తున్నాను నేను, ఇక్కడ అనేది తీస్తున్నాను అనమాట. కాటన్ దారం అనేది తీసుకోవాలి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ లూజ్గా ఉండాలి. ఉండినప్పుడే ఇక్కడ కొంచెం దూరంలో అనేది ఇంకో దారం అనేది ఇలా ఇంకో దారం అనేది పైకి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఈ చూడండి ఫస్ట్ అనేది ఇలా ఇలా వచ్చేయాలి లూజ్ అనేది. వచ్చిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ఈ లూజ్లో నుంచే ఇక్కడ నుంచి నేను తీసా ఒకటి, ఇంకోటి అనేది ఇంకోటి దాని లోపలికి తీసుకొచ్చేయాలి. వచ్చేసిన తర్వాత దీన్ని ఇలా పట్టుకుని ఇలా టైట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇక్కడ అనేది టైట్ అయిపోయింది చూసారా. అయిన తర్వాత ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసేయాలి. సేమ్ అనేది దాని లోపలికి వెళ్ళిపోయి ఒకటి సగం నుంచి మరొకటి అనేది ఇలా తీయాలి. చూడండి మరొకటి అనేది దారం ఇలా తీసిన తర్వాత ఇంకో జర్దోసి అనేది కిందకి తోసేయాలి. తోసేసిన తర్వాత ఎక్కడి నుంచి అయితే మేము తీయాలనుకుంటున్నామో దారం అనేది అక్కడ నుంచి ఇలా తీసి దీని పైకి తీసుకొచ్చేయాలి. వచ్చిన తర్వాత చూడండి ఇలా అనేది మళ్ళీ ఇక్కడ నుంచి టైట్ అనేది చేసేయాలి. ఇక్కడ చూడండి ఈ దారం పైకి వచ్చిన తర్వాత టైట్ చేయాలి. పైకి వచ్చింది కదా, రాగానే కిందకు వచ్చేటప్పటికి ఇలా టైట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇక్కడ అనేది ఇంకో కుట్టు అనేది వేసేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలో నుంచి ఇంకో ముక్క అనేది ఇలా పైకి తీయాలి. చూడండి జాగ్రత్తగా నేను చూపిస్తాను మీకు, 1 నుంచి 2 సార్లు చూస్తే ఈ వర్క్ వచ్చేస్తుంది. చూడండి ఇలా అనేది కరెక్ట్గా జర్దోసి అనేది కిందకి జరిపిన తర్వాత ఈ పైన అనేది చూసారా ముక్క అనేది ఇలాగే ఉండాలన్నమాట. ఇది టైట్ చేయకూడదు. చేయకుండా దయచేసి మీరు ఎక్కడి నుంచి అయితే తీయాలనుకుంటున్నారో అక్కడ నుంచి ఇంకో కాటన్ దారంతో ఇంకో దారం అనేది తీసిన తర్వాత అప్పుడు ఇలా పైకి వచ్చిన తర్వాత అప్పుడు టైట్ చేయండి. చేసిన తర్వాత అక్కడ చూడండి ఎలా వచ్చింది చూడండి. ఇలా టైట్ చేసిన తర్వాత అక్కడే ముడి అనేది వేసేయండి. ఇంకో ముడి వేసేసి దీని మధ్యలోకి వచ్చేయండి. మళ్ళీ మధ్యలోకి వచ్చేసి ఇంకో ముక్క అనేది తీసుకోండి. చూడండి మీరు ఒక్కటే ట్రిక్ అనేది అర్థం చేసుకోవాలి. ఈ జర్దోసి కిందకి వెళ్ళిపోవాలి, కానీ దారం మాత్రం వేల్లో పైకే రావాలన్నమాట. ఇక్కడ చూడండి పైకే కనిపిస్తుంది చూసారా. ఇలా కనిపించినప్పుడు ఇక్కడ ఎక్కడైతే ఈ పక్కన అనేది ఇక్కడ ఇంకో ముక్క అనేది ఇలా సూది అనేది దింపిన తర్వాత దీన్ని ఇలా లోపలికి పై పై నుంచే తీసేయాలి. ఇప్పుడు చూడండి నేను ఈ ముక్క ఉంది కదా, ఈ ముక్కలో ఉంది కదా, దీంట్లో నుంచి కింద అనేది సూది అనేది గుచ్చిన తర్వాత ఇలా దారం అనేది తీసేయాలి. తీసేసి ఇక్కడే టైట్ చేయాలన్నమాట. ఇక్కడే చూడండి ఇక్కడ టైట్ చేశాను. చేసిన తర్వాత ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది ముడి రెండో కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ సగం నుంచి రెండో స్టిచ్ అనేది ఇలా తీసుకుని చూడండి ఇలా అనేది కాటన్ దారం అనేది కరెక్ట్గా ఇలా తీసి పర్ఫెక్ట్గా కిందకి దింపిన తర్వాత ఇక్కడ అనేది చూడండి, ఈ దారం అనేది పై నుంచే పైకి ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ దాని సగంలో నుంచి కరెక్ట్గా ఇంకో దారం అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా గుచ్చాలి. గుచ్చి ఇలా చూడండి, ఇలా అనేది
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఒక గొప్ప ఆఫర్ అన్నమాట. కొన్ని రోజులు మాత్రమే. మీరు మా దగ్గర ఉన్న చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ ఈ రెండిట్లో ఏదైనా కొనినా కూడా, మరియు ఆల్ డిజైన్ పేపర్స్ కొనిన వాళ్ళకి, లేదా మా దగ్గర 20 సెట్లు సూదులు కానీ కొనే వాళ్ళకి ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అన్నమాట. ఇది మీకు 4 నెలల్లో కంప్లీట్ అవుతుంది. 1 by 1 అనేది మీకు కోర్సు రావడం జరుగుతుందన్నమాట. మీరు 10 రోజులకి ఈ వర్క్ చేయాలి, మరియు మీరే డిజైన్ పేపర్ వేసుకోవాలి, మీరే మెజర్మెంట్ వేసుకోవాలి, మీరే ఒక వర్క్స్ అనేవి స్వయంగా మీరే కుట్టి ఒక స్థాయికి వెళ్ళడం అనేది ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత. ఇది కొన్ని రోజులు మాత్రమే, అది కూడా లైఫ్ లాంగ్ అనేది ఈ వీడియోలు చూసుకోవచ్చు. అంటే ఈ కోర్స్ అనేది మీకు ఒకసారి వచ్చిందంటే ఇక లైఫ్ లాంగ్ అనేది ఎప్పుడైనా ఎలా అయినా మీరు ఈ వీడియోస్ అనేవి చూసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఎన్నో కోర్స్ అనేవి కూడా మీకు వస్తూనే ఉంటాయి. ఇక అక్కడితో ఆగదు, మీకు ఎన్నో ఐడియాస్ అనేవి, కొత్త కొత్త వీడియోస్ అనేవి ఇక లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి. అలాంటి కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, అసలు మగ్గం వర్క్ పేరు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు మగ్గం వర్క్లో బేసిక్ స్టిచ్ అంటే ఏంటి, అసలు సూది ఎలా పట్టుకోవాలి, అసలు ఈ మగ్గం వర్క్ నేర్చుకోవడం వల్ల లాభాలు ఏంటి, అన్నీ మీకు ప్రొఫెషనల్గా మీకు అన్నీ బేసిక్ నుంచి ప్రొఫెషనల్గా కూడా అడ్వాన్స్గా కూడా ఈ వర్క్ అనేది ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాంటాక్ట్ చేయడం అనేది మెసేజ్ వాట్సాప్లో చేయడం కానీ చేయండి.
రెండో కుట్టు అనేది కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత దాని లోపలికి వెళ్ళిపోయి ఇంకా 2 స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత ఇంకోటి అనేది కిందకి జర్దోసి వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలోకి ఇలా వెళ్ళి పైనుంచి ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇక చూడండి, ఇలా ఇలా చూడండి, పైనుంచి ఇలా ఇలా వచ్చేయాలి దారం అనేది. వచ్చిన తర్వాత దాని పక్కన అనేది ఇంకోటి తీసిన తర్వాత ఇలా అనేది పైకే ఆ దారంలోంచి పైన వచ్చేయాలి. ఇలా పైన అనేది తీయడం వల్ల చుక్కులు పడిపోతుంది. ముందే ఎక్కువ దారం అనేది తీసుకున్న తర్వాత కింద దారం అనేది లాక్కోండి. లాగిన తర్వాత కిందకు వచ్చేసి ఇలా ఇలా రెండో స్టిచ్ అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ దాని సగంలో నుంచి వెళ్ళి మరొక ముక్క అనేది తీసుకోండి. చూడండి, ఇలా అనేది ముక్క అనేది కిందకి తీసుకెళ్ళిపోయాను. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పైనే అనేది ఈ దారం అనేది పైనే ఇలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత దానికి కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక ముక్క అనేది తీసుకుని పైనుంచి పైనే ఇలా తీసేసి దాన్ని టైట్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇక్కడ అనేది 2 కుట్లు వేసా. వేసేసిన తర్వాత సెంటర్లో మళ్ళీ ఇక్కడ వచ్చేసి మరొకటి అనేది తీసుకుంటున్నా. ఇలా అనేది జరదోసి ముక్క అనేది ఇలా తీసుకున్న తర్వాత ఈ ముక్కలో నుంచి ఈ దారంలో నుంచి పైనుంచి ఇలా లూజుగా పెట్టి దారం అనేది ఎక్కడి నుంచి అయితే మేము కుట్టు తీసుకోవాలో అక్కడి నుంచే ఇలా అనేది కాటన్ దారం అనేది అందించి అక్కడ అనేది ఇలా తీసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా టైట్ అనేది చేసుకోవాలి. టైట్ అనేది చేసుకుని ఇక్కడ 2 కుట్లు అనేవి కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ సెంటర్లో అనేది 1 2 కుట్లు కుట్టిన తర్వాత చూడండి ఇంకేం లేదు. మీరు చూడండి ఇక్కడ గోల్డ్ అనేది మార్చాను. ఇక్కడ నుంచి జస్ట్ మీరు చేయాల్సిన ఏం లేదు, గాలిలోనే ఈ మెలికి అనేది ఉన్నప్పుడు మీరు ఎక్కడైతే స్టిచ్ అనేది తీస్తారో అక్కడ నుంచి తీసి ఆ దారం అనేది దాంట్లో నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దారం అనేది టైట్ చేసేయండి. చేసేస్తే చూడండి అది మెలికి అనేది పడిపోయింది. చూసారా? అదే ట్రిక్ అన్నమాట మీకు రావాల్సింది. ఇక్కడ చూడండి మరొకటి అనేది ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి సగం నుంచి ఇలా తీసుకోండి. తీసుకుని మరొకటి అనేది జర్దోసి అనేది తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా తీసుకుని దాంట్లో నుంచి జరిపిన తర్వాత పైన చూశారు కదా ఎలా కనిపిస్తుంది, నేను లూజ్గా పెట్టేశా. మళ్ళీ ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది తీసుకున్నా, ఎక్కడ ఇక్కడ దీని పక్కన అనేది ఇంకో స్టిచ్ అనేది వేస్తున్నా. వేసేటప్పుడు ఈ మెలికలోంచే ఈ లూజ్గా ఉన్నప్పటి నుంచే తీసేయాలి. తీసిన తర్వాత దాన్ని టైట్ చేసుకోవాలన్నమాట. టైట్ అనేది ఇలా చేసినప్పుడు అది కరెక్ట్గా రింగ్ లాగా పడుతుంది. అప్పుడు ఆ స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది ఇలా లాగిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ఈ జర్దోసి అనేది ఇలా పర్ఫెక్ట్గా ఈ వేళ్ళలోకి ఇలా తీసుకుని ఈ చూడండి జస్ట్ ఈ ట్రిక్ అనేది తెలుసుకుంటే ఈ రింగ్ అంతా ఈ ఫ్లవర్ అంతా వచ్చేస్తుంది మీకు. ఈ గాల్లోనే ఈ రింగ్ అనేది వదిలేయాలి, ఎక్కువ లూజ్ అనేది వదిలేయాలి. థ్రెడ్ అనేది లూజ్ అనేది వదిలేసిన తర్వాత థ్రెడ్ అనేది అప్పుడు మీరు ఎక్కడ మీరు తీయాలనుకుంటున్నారో ఆ స్టిచ్ అనేది అక్కడ అనేది లూజ్గా ఆ హ్యాండ్ అనేది దారం అనేది అందించి పర్ఫెక్ట్గా దాంట్లో నుంచి తీసి ఇలా కరెక్ట్గా తీసి ఇలా పర్ఫెక్ట్గా ఈ టైట్ అనేది చేయడమే. కింద నుంచి దార ఈ ఫస్ట్ రెండో దారం తీశారు కదా, అది టైట్గా లాగితే ఇక్కడ రెండో స్టిచ్ అనేది వేసేయడమే. వేసేసి మళ్ళీ కరెక్ట్గా దాని మధ్యలోకి వెళ్ళి 1 2 స్టిచెస్ వెళ్ళి మళ్ళీ జర్దోసి అనేది వేయాలి. అంతే. మొత్తం అనేది అలాగే పైనే గాల్లోనే ఇలా తీసుకుని ఈ ముక్క అంతా చూడండి ఈ లూజ్గా ఉంది కాటన్ దారం తీసుకుంది. మళ్ళీ ఎక్కడ అనేది స్టిచ్ వేయాలో అక్కడ అనేది సూదితో గుచ్చిన తర్వాత ఈ వేలుతో ఇలా పట్టుకోండి కావాలనుకుంటే, ఇలా తీసి ఆ లూజ్లోంచే తీసేయాలి ముందు. తీసేసి అప్పుడు టైట్గా లాగితే ఆ దారం కూడా టైట్ అవుతుంది. అప్పుడు రింగ్ లాగా తిరుగుతుంది అది. చూసారా ఎలా తిరిగింది రింగ్ లాగా. ఇక్కడ 2 స్టిచెస్ వేసేయాలి. మరొకటి అనేది దానికి సెంటర్ కరెక్ట్గా మధ్యలో నుంచి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా తీసుకోవాలి పర్ఫెక్ట్గా. తీసిన తర్వాత మరొక ముక్క అనేది జర్దోసిది ఇలా తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా అది కిందకి ఇలా జరిపేయాలి. జరిపేసి లూజ్గా ఉండాలన్నమాట. ఈ దారం అనేది లూజ్గా ఉండాలి పైనుంచి. మళ్ళీ పక్క నుంచి ఇంకో దారం అనేది తీసిన తర్వాత ఇప్పుడు టైట్ అయిపోతుంది. అయిపోగానే మళ్ళీ ఇలా టైట్ అనేది కిందకి ఇలా జరిపి ఇలా లూజ్ టైట్ చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా టైట్ అయిపోతుంది. మళ్ళీ దీని సెంటర్లోకి వెళ్ళి 2 కుట్లు వేసి కరెక్ట్గా ఇలా పైకి తీసి మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా అక్కడ ఈ లూజ్ అనేది ఉండాలి. ఫస్టే లూజ్ అనేది ఉన్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత కరెక్ట్గా అది టైట్ అనేది చేసేయాలి. చేసేసి రెండో స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ మధ్యలోంచి వచ్చి ఇలా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా లాగాలన్నమాట. ఇది చూడండి, ఈ పైకి అనేది ఇలా లాగాలి. లాగిన తర్వాత మరొక ముక్క అనేది జర్దోసి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకోవాలి. ఇలా సూదిలోంచి తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది పట్టుకుని మళ్ళీ కిందకి తీసుకెళ్ళిపోయి, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇది గుర్తుండిపోయిద్ది. ఇక ఈ వర్క్లో మీరు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి చెప్తున్నా. మళ్ళీ చూడండి, దాని పక్కన లోపల నుంచి ఇంకో స్టిచ్ అనేది తీసిన తర్వాత లూజ్ ఉన్నప్పుడే ఇలా తీసేయాలి. అంటే ఇక్కడ ముక్క చూసారా, ఈ లూజ్ ఉండాలి ఈ దారం అనేది. ఈ లూజ్ ఉన్నప్పుడే ఇది లాక్కుంటే మనకి ఈ టైట్గా ఇలా ఫిక్స్ చేసుకుంటే ఇలా చూసారా రింగ్ వచ్చేసింది. ఆ రింగ్ అనేది వచ్చేసిన తర్వాత రెండో స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ దాని మధ్యలోంచి వెళ్ళి ఇలా కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి పైకి అనేది ఇలా దారం తీసి ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతే రౌండ్గా ఈ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఇది రింగ్ not ఫ్లవరే, కాకపోతే దీన్ని రకరకాల పేర్లు అనేవి పెడతారు. కాకపోతే మీరు ఈ రింగ్ not flower ఎందుకు అవుతుంది, హ్యాండ్ వర్క్ వేస్తే రింగ్ not అంటారు కదా, మగ్గం సూదితో వేస్తే ఏమంటారు అంటే రకరకాల పేర్లు అనేవి పెడతారు. అయినప్పటికీ కూడా ఇది మగ్గం వర్క్ సూదితో వేసే ఒక రింగ్ not flower అన్నమాట. ఇది సైజ్ అనేవి ఒకే సైజు జర్దోసి ముక్కలు తీసుకోవడం వల్ల ఈ రింగ్ not flower అనేది ఇలా నిండుగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈ లూజ్గా ఉంచిన తర్వాత దాని పక్కన నుంచి ఎక్కడైతే స్టిచ్ అనేది తీయాలనుకుంటున్నారో అక్కడ ఇలా లూజ్గా తీసేసి అప్పుడు కింద దారం అనేది పట్టుకుని టైట్గా లాగితే ఈ రింగ్ అవుతుంది. ఆ రింగ్ అయిన తర్వాత రెండో కుట్టు అనేది అక్కడ కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి ఇలా పైకి అనేది ఇలా లాగాలి. లాగిన తర్వాత సేమ్ కుట్లతో ఇదంతా నింపిన తర్వాత చూపిస్తాను ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇలా జస్ట్ అనేది ఏం లేదు, ఈ వర్క్ అనేది మీరు గమనిస్తే చాలు మీకు అర్థమైపోతుంది. పైన అనేది ఈ దారం లూజ్గా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ వేళ్ళలో పైన కనిపిస్తుంది చూసారా ఈ కాటన్ దారం అనేది, ఇది లూజ్గా ఉండాలన్నమాట. ఇది లూజ్గా ఉంటే పని అయిపోతుంది. ఈ దారం అనేది ఇలా లూజ్గా పెట్టిన తర్వాత దాన్ని అలా పట్టుకుని జస్ట్ అనేది మీరు ఎక్కడైతే కుట్టు అనేది తీయాలనుకుంటున్నారో పక్కన అనేది, ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్గా ఇది టైట్ చేస్తే ఆ లోపలికి వస్తుంది కదా. ఇక్కడ అనేది లూజ్గా పెట్టుకున్నా పైన దారం అనేది వేళ్ళల్లో పెట్టిన తర్వాత ఇక్కడ అనేది దాని లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది ఇలా కాటన్ దారంతో కరెక్ట్గా ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత దాని లోపల నుంచి తీసుకెళ్ళి ఇలా అనేది కరెక్ట్గా దాన్ని టైట్ చేసుకుంటూ అక్కడ తీసుకెళ్ళి ఒక కుట్టు అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత జస్ట్ మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా అనేది తీసి దారం అనేది పైకి తీయాలి. తీసిన తర్వాత జస్ట్ చూడండి మరొకసారి చూపిస్తున్నా మీకు, ఇంకోసారి అర్థమైపోతే ఇక లైఫ్ లాంగ్ అనేది మీరు ఈ బ్లౌజ్ ఈ వర్క్ కుట్టడంలో ఎటువంటి ప్రాబ్లం అవ్వదు. ఇలా తీసిన దారం అనేది పైకి, ఈ జర్దోసి అనేది కిందకి తోసాను. తోయంగానే ఈ పైన దారం అనేది లూజ్గా పెట్టుకోవాలి. పట్టుకుని కరెక్ట్గా ఎక్కడైతే కుట్టు అనేది వేయాలనుకున్నామో అక్కడ ఇలా తీసి లూజ్గా ఉన్నప్పుడే పైకి తీసుకొచ్చేయాలి రెండో దారం అనేది. అప్పుడు టైట్ చేసి ఇక్కడ నుంచి ఇలా టైట్ చేసుకోవాలి. కిందకి వెళ్ళింది చూసారా. నేను దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అయిపోయింది ఈ స్టిచ్ అనేది కుట్టి. నేను ఫస్ట్ టైంలోనే మీ దగ్గరే కుట్టా, ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా. ఒక్కసారి మీరు ఇది ఈ వర్క్ అనేది చేసేసారనుకోండి, మీరు 10 సంవత్సరాల తర్వాత అయినా ఈ వర్క్ అనేది మీరు చేసేయగలరు. అది ఈ వర్క్ యొక్క ఇదన్నమాట. మగ్గం వర్క్ యొక్క మెయిన్ ఏంటంటే 10 సంవత్సరాల తర్వాత కూడా అదే స్టిచ్చింగ్ అదే ఫినిషింగ్ వచ్చింది మీరు ఎంత నేర్చుకున్నారు. ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా లూజ్ ఉన్నప్పుడే ఇలా తీసి మళ్ళీ రెండో దారం అనేది కొంచెం టైట్ చేసుకుంటే అది సెట్ అయిపోతుంది. మళ్ళీ కుట్టు వేసేయాలి. మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది పైకి దారం తీసి మరొకటి ముక్క అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా దాంట్లోకి ఇలా పెట్టి ఇలా చేయాలి. చూసారు కదా, నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ వర్క్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా లూజ్ ఉన్నప్పుడు ఇలా తీసుకోవాలి. పైకి తీసేసి టైట్ చేసేయాలి. చేసేసి మళ్ళీ ఇంకా టైట్ చేసేటప్పటికి అది కరెక్ట్గా షేప్ తీసుకుంటుంది. అప్పుడు దాని దగ్గరే కుట్టేయాలి. ఎక్కడైతే కుట్టు తీసామో అక్కడి నుంచే వేయాలి. మళ్ళీ లోపలికి వెళ్ళి 2 కుట్లు కరెక్ట్గా అలా అనేది తీసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని మరొకటి అనేది ఇలా పెట్టి కరెక్ట్గా దింపి ఈ లూజ్గా పెట్టిన తర్వాత ఈ దారంలో నుంచే మళ్ళీ రెండో దారం పైకి వచ్చే వరకు అది టైట్ చేయకూడదు. మళ్ళీ టైట్ చేసారా, ఇలా టైట్ చేశారా ఇద్దరు కొట్టుకుంటాయి. కొట్టుకుని అసలు చల్లా చదురు అయిపోయి ఈ వర్కే రాదు, మీరు బేజారైపోయి వదిలేస్తారు. ఇదేంటి ఇంత టైట్ అయిపోయింది, రెండు కలయికలు కలిసిపోయాయి అని చెప్పి మీకు అపోహ వచ్చేస్తుంది. అందుకని దయచేసి ముందు ఇది లూజ్గా పెట్టుకోండి, ఇది లూజ్గా పెట్టుకోండి దారం అనేది. పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి అనేది ఇలా కరెక్ట్గా స్టిచ్ అనేది తీసేయండి. తీసేసి పైకి తీసిన తర్వాత ఇలా అనేది టైట్ చేసుకోండి. ఇప్పుడు టైట్ చేసిన తర్వాత కిందకి వెళ్ళండి, ఇలా ఇలా వెళ్ళండి. వెళ్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అదే అన్నమాట దీంట్లో ఉన్న ట్రిక్ అనేది. మీరు ఒక్కసారి ఈ ఫ్లవర్ కుట్టేయండి my dear friends, నేను చెప్పానని కాదు, మీరు ఒక్కసారి ఈ వీడియో 1 నుంచి 2 సార్లు చూసి కుట్టేయండి. మీరు చూడండి, ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ వర్క్ అనేది మీరు చేసేస్తారు, 100% గ్యారంటీ అనమాట. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈజీగా స్టిచ్ అనేది మీరు కుట్టేస్తారనమాట, అంత ఈజీ అనమాట. ఇలా లూజ్గా ఉన్నప్పుడే మీరు రెండో దారం పైకి తీయాలి. తీసి అప్పుడు టైట్ చేసుకోవాలి. చేసుకుని అక్కడ స్టిచ్ వేసి మళ్ళీ లోపలికి 2 స్టిచ్లు లోపలికి వెళ్ళి మళ్ళీ దారం పైకి తీయాలి. అంతే వర్క్ అనేది.
చూసారు కదా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. ఇలాగే ఈజీగా మీరు ఈ వర్క్ అంతా కుట్టేయవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ అనేది ఎన్నో రకాలుగా కుట్టవచ్చు. ముందు అనేది లోడింగ్స్, ఆకులు అవన్నీ కుట్టిన తర్వాత రౌండ్ సర్కిల్లో ఆ తర్వాత ఈ పూస మధ్యలో వేసి వర్క్ అంతా కుట్టండి. ఫస్టే మీరు ఈ డిజైన్ కుట్టేసిన తర్వాత లోడింగ్స్ అవన్నీ పక్కన ఆనించి వేయాలన్నా చాలా ప్రాబ్లం అవుతుంది, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది.
Free maggam classes. Yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.